అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల వేడి తారాస్థాయిలో ఉంది. ఈ వేసవి వేడి కంటే ప్రస్తుతం రాష్ట్రంలో ఉన్న ఎన్నికల వేడి ఎంతో హాట్ హాట్గా ఉంది. ఇప్పటికే అన్ని ప్రధాన పార్టీల నాయకులు ప్రచారాలతో దూసుకుపోతున్నారు. అదేవిధంగా ఇటు నారా చంద్రబాబు నాయుడు, అటు pawan kalyan ఇద్దరు రాష్ట్రం మొత్తం వరుస సభలతో ప్రజల ముందుకు వస్తున్నారు. రాష్ట్రం మొత్తం హాట్ ఎంపీ స్థానంగా ఉన్నటువంటి seat Guntur parliament seat. Guntur parliament నుంచి ప్రజల్లో మంచితనం, గుండెల్లో నిబ్బరం, కష్టపడే తత్వం, సక్సెస్కు care of address doctor Pemmasani Chandrasekhar. ఎంతో కష్టపడి ఎన్నో సవాళ్లను ఎదుర్కొని జటిలమైన సమస్యలకు ఏమాత్రం అదరకుండా బెదరకుండా అనుకున్నది సాధించారు డాక్టర్ pemmasani chandrasekhar. వైద్య రంగంతో పాటు వ్యాపార రంగంలోనూ రాణిస్తూ విజయ తీరాలకు చేరారు డాక్టర్ పెమ్మసాని. ఇప్పుడు గుంటూరు లోక్సభ నుంచి టీడీపీ కూటమి తరపున ఎంపీగా బరిలో ఉన్నారు డాక్టర్ pemmasani chandrasekhar.
మనం ఈ పరిపాలన చూస్తే విద్యతో వికసించాల్సిన యువతకి గంజాయి అలవాటు చేశారు. బిడ్డల భవిష్యత్తుని నాశనం చేసి
పెమ్మసాని దెబ్బకు అధికార పార్టీ నుంచి ప్రస్తుతం పోటీలో ఉన్న అభ్యర్థి కూడా నేను పోటీ చేయను బాబు అంటూ పార్టీ నేతలకు మొరపెట్టుకుంటున్నాడు. అలాంటి గుంటూరు పార్లమెంట్లోని tenali నియోజకవర్గంలో pawan kalyan varahi yatra జరిగింది. ఇక ఈ సభలో pawan kalyan ఎప్పటిలాగే తనదైన రీతిలో జగన్మోహన్ రెడ్డిని ఫుట్బాల్ ఆడుకున్నాడు. ఇదే క్రమంలో pawan kalyan పెమ్మసానిపై కూడా పొగడ్తల వర్షం కురిపించారు.
మా సర్వస్వం దారపోసి మిమ్మల్ని గెలిపించుకుంటాం. మనకి ఏమి కావాలన్నా కేంద్రపరమైన ఆంక్ మనకి అవసరాలు ఏదున్నా సరే రేపు పొద్దున్న చదువుకున్నవాడు, జ్ఞానం ఉన్న వ్యక్తి, ఐశ్వర్యాన్ని హ్యాండిల్ చేయగలిగే వ్యక్తి, అడ్డగోలుగా దోచే వ్యక్తి కాదు, ఉన్న సంపాదనని పెట్టే వ్యక్తి, అలాంటి వాళ్ళు మనకి ఎంపీగా అయితే ఎంత అద్భుతంగా ఉంటుందో చూడండి.
తాను కష్టపడి సంపాదించిన డబ్బుతో ప్రజలకు సేవ చేస్తున్న పవన్ కళ్యాణ్తో కలిసి నడటం తన అదృష్టంగా భావిస్తున్నాను అని అన్నారు డాక్టర్ పెమ్మసాని. ఇంకా pawan kalyan గురించి డాక్టర్ పెమ్మసాని ఏం మాట్లాడారో ఇప్పుడు చూద్దాం.
ఇలాంటి పరిస్థితుల్లో ఈ మహోన్నతమైనటువంటి వ్యక్తి తను తగ్గి ఎన్డీఏని స్థాపించారు. ఇలాంటి pawan kalyan గారికి వారికి ఉన్న ఆలోచనలు అలాగనే నాకు ఆలోచన.
ఉన్నాయి. నాకు డబ్బు మీద ఆశ లేదు, కీర్తి కాంక్ష లేదు, స్వార్థం అసలే లేదు. నేను పుట్టిన ఈ ప్రాంతానికి ఏదో ఒక చేయాలన్న ఒకే ఒక ఆశయం తప్పించి, సార్ pawan kalyan గారు మీ ముందు నేను ప్రమాణం చేసి చెప్తా ఉన్నా, ఒక్క రూపాయి కూడా వచ్చే ముప్పై ఏళ్లలో అవినీతి చేయనని, ఈ అభిమానాన్ని అభివృద్ధి రూపంలో ఇస్తానని తెలియజేసుకుంటూ మీ అందరికీ మనస్ఫూర్తి కృతజ్ఞతలు.
ఇది ఇవాల్టి స్పెషల్ స్టోరీ. మరో అంశంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం.